నమస్కారం, welcome to జనం కోసం జర్నలిజం న్యూస్.
హన్మకొండ జిల్లా శాయంపేట మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా రాస్తారోకో చేపట్టారు. ఈ ధర్నాలో ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అమిత్ షా అంబేద్కర్ పై చేసిన వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు. వెంటనే దేశ ప్రజలకి క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేశారు.
అంబేద్కర్ గారిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను వెంటనే.
డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని అమలు చేయాలని, విలువలను మంటగలుపుతున్నారని పార్లమెంట్ సభ్యులు అడగడంతో పార్లమెంటు సభ్యుల మీద అనుచిత వ్యాఖ్యలు ఏదైతే అంబేద్కర్ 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 అంటారు, అంబేద్కర్ బదులు మీరు గుళ్ళో ఉన్న దేవుణ్ణి తలుచుకోండి స్వర్గం పోతారని ఏదైతే మరి మాట్లాడడమో ఇది ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తుంగలో తొక్కే విధంగా, మంటలు కలిపే విధంగా అంబేద్కర్ వాక్యాలు, ఇది ప్రజాస్వామ్యము మొత్తం కూడా తీవ్రంగా ఖండించవలసినటువంటి అవసరం ఉంది. అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే అంబేద్కర్ను అవమానించిండ్రో ఆయనను వెంటనే క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలని భారతదేశ వ్యాప్తంగా కూడా నిరసన తెలిపినా దాన్ని ప్రధానమంత్రి సమర్థించుకునే విధంగా ఈరోజు మాట్లాడము సిగ్గుసేటైనటువంటి విషయం. ఈరోజు వెంటనే అమిత్ షాను క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేసి ఈ దేశానికి క్షమాపణ చెప్పాలని మేము డిమాండ్ చేస్తున్నాం. ఆయన రాసినటువంటి రాజ్యాంగ విలువల ప్రకారంగానే పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు రిజర్వేషన్ కల్పించడమే కాకుండా చట్టసభల్లో, అదేవిధంగా లోకల్ బాడీలలో, ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రము ఏర్పాటుకు కూడా రాష్ట్ర ప్రజల మనోభావాలకు అనుకూలంగా ఆర్టికల్ త్రీ ప్రకారంగా ఏదైతే ఉందో దాని ప్రకారంగా విభజన చేయాలని రాజ్యాంగంలో రాసినటువంటి అంబేద్కర్ వలనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం కూడా ఏర్పడడం జరిగింది. ఒక దళిత బిడ్డ ఈరోజు బువ్వ లేకున్నా, తల్లి చనిపోయినా ఈ దేశం కొరకు సమాజం బాగుండాలి, రాబోయే తరం బాగుండాలని మరి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్నే కాకుండా ఈరోజు ఆయన యొక్క అంబేద్కర్ పై చేసినటువంటి మాటలు ఏదైతే ఉన్నదో అనుచిత వ్యాఖ్యలు పట్ల ఈ దేశానికి క్షమాపణ చెప్పాలని మరోసారి డిమాండ్ చేస్తూ, ఈరోజు అధికార అహంకారంతో, అధికారం ఉన్నదని బలుపుతో ఈరోజు కన్ను మిన్నెరగకుండా ఈ దేశ ప్రజలకు మరి అంబేద్కర్ మీదనే అనుచిత వ్యాఖ్యలు చేయడం ఇది భారతదేశ ప్రజానికమంతా కూడా మరి గమనిస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో తగినటువంటి మూల్యం చెల్లించక కూడా చెల్లించవలసి వస్తుంది ప్రజల చేతిలో అని సందర్భంగా తెలియజేస్తూ ఆయనను వెంటనే బర్తరఫ్ చేయాలని డిమాండ్ చేస్తున్నారు.